అందరి అందరికీ ప్రేమవందనాలండి. ఈ ఉదయకాలం మనం దేవుని ఆరాధించడానికి చేరి వచ్చింటుండగా ఆరాధనకు సహాయకరంగా ఒక వచ్చిన భాగం మనం పరిశుద్ధ గ్రంథం నుంచి చదువుకొని మనం మన ఆరాధనలో ముందుకు కొనసాగుదాం గాక. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం, ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం మొదటి ఐదు వచనాలు చదువుకుందాం. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం మొదటి ఐదు వచనాలు చదువుకుందాం. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తం ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పెను. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడగు ఇస్సాకును వెంటబెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. మూడవ నాడు అబ్రహాము కనులెత్తి దూరం నుండి ఆ చోటను ఆ చోట చూచి తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి. సహోదరి సహోదరులారా, ఈ లేఖన భాగాలు మనకు చాలా పరిచయమైనటువంటి లేఖన భాగాలే. అయితే ఉదయకాలం మరొకసారి మన గమనాల్లోకి దేవుని ఆరాధించడానికి ఉపయోగకరంగా మనం ఈ యొక్క వచనాల్లో నుంచి కొన్ని తలంపులు ఆలోచన చేసి మనం మన ఆరాధనలో ముందుకు కొనసాగుదాం. ఇక్కడ అబ్రహాముకు దేవుడు ప్రత్యక్షమై తన ఒక్కడైనటువంటి కుమారుని, తాను ఎంతో ఇష్టపడేటువంటి కుమారుణ్ణి, తాను ఎంతో ప్రేమించేటువంటి కుమారుణ్ణి తీసుకొని మోరియా దేశంలోకి వెళ్ళి అక్కడ తను చెప్పబో పర్వతం మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పినట్లుగా మనకు తెలుసు. అయితే అబ్రహాము జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ అబ్రహాం యొక్క పిలుపు, తర్వాత అబ్రహాం యొక్క విధేయత, దేవుడు ఎందుకు తనను పిలిచాడో, ఎక్కడి నుంచి పిలిచాడు, ఎక్కడికి వెళ్ళమన్నాడు అన్నటువంటి మాటలు మనం ఎరిగినటువంటి వారమే. అయితే ఆ దేవునికి విధేయత చూపించి దేవుడు చూపించినటువంటి ప్రాంతానికి తను వెళ్తూ వస్తుండగా అనేకమైనటువంటి సంఘటనలు అబ్రహాము జీవితంలో ఎదుర్కొన్నట్లుగా మనకు తెలుసు. అయితే అలాంటి సంఘటన ఒకటి మనం చదువుకున్నాం. దేవుడు అబ్రహామును పరిశోధించాలని తన ఒక్కడైనటువంటి కుమారుని మోరియా పర్వతం మీద దహన బలిగా అర్పించాలన్నటువంటి విషయం మనం చదువుకున్నాం కదా. అయితే ఉదయకాలం ఐదవ వచనాన్ని మనం మన గమనాల్లో ఆలోచన చేసి మనం ముందు కొనసాగుదాం. ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనం మరొకసారి చదువుతున్నాను. తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి. ఇక్కడ మనం ముందు ఆలోచన చేసినప్పుడు ఆ ఇస్సాకును బలిగా అర్పించి దహన బలిగా అర్పించమని దేవుడు కోరినట్లుగా మనం చూస్తున్నాం. ఆ మాట అబ్రహామును ఒక్కనికి తెలుసు. తన ఇస్సాకును సిద్ధపరిచాడు. తర్వాత ఇస్సాకుతో పాటు తన పనివారిని, ఆ తర్వాత గాడిదను సిద్ధపరచుకొని దేవుడు చెప్పినటువంటి ప్రదేశానికి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. అయితే దేవుడు చెప్పినటువంటి ప్రదేశానికి వచ్చిన తర్వాత అక్కడ అబ్రహాం ఏం చెప్తున్నాడు? తన పనివారితో అంటున్నాడు ఏమని? మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి. దహనబలి అర్పించడానికి వచ్చాడు. అయితే దేవుడు చెప్పినటువంటి ప్రదేశానికి వీరిని తీసుకొని అక్కడి వరకు తీసుకొచ్చాడు. కానీ దహనబలి అర్పించేటువంటి ప్రదేశానికి మాత్రం తన పనివారిని తీసుకొని వెళ్ళలేదు అబ్రహాం. ఏం అక్కడ చూస్తే తన పనివారు మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి అంటే అబ్రహాము, ఇస్సాకు, పనివారు, గాడిద వీళ్ళు బయలుదేరారు. అయితే ఎక్కడైతే దహన బలి అర్పించడానికి ఆ చోటికి వచ్చారో ఆ చోటికి వచ్చిన తర్వాత అబ్రహాం ఏమని చెప్తున్నాడు? మీరు ఇక్కడే ఆగిపోండి, మీరు ఇక్కడే ఉండండి, నేను నా కుమారుడు వెళ్ళి దేవునికి మొక్కి వస్తాం అని చెప్పేసి ఒక ప్రదేశంలో పనివారిని అలాగే గాడిదను అక్కడే పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. వీరు వెళ్ళి, లేదంటే అబ్రహాం తన కుమారునితో వెళ్ళి మొక్కి మరలా వస్తామని చెప్పేసి చెప్తున్నాడు. అయితే ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు అబ్రహాము, ఇస్సాకు వెళ్ళి దేవునికి మొక్కి వస్తారు. మరి పనివారు మొక్కొచ్చు కదా, పనివారిని కూడా తీసుకువెళ్ళొచ్చు కదా, ఆ గాడిదను కూడా ఆ ప్రదేశానికి తీసుకువెళ్ళొచ్చు కదా. అయితే మొక్కటానికి వెళ్ళేటువంటి వారు ఎవరు? పిలువబడినటువంటి వారు ఎవరు? అబ్రహాము, ఇస్సాకే. కానీ ఆ ప్రదేశానికి అంటే ఆ సంఘటన జరిగేటువంటి స్థలానికి, ఆ చోటు వరకు తోడుగా వచ్చారు ఎవరు? పనివారు తోడుగా వచ్చారు, గాడిద తోడుగా వచ్చారు. మనతో పాటు లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను. నాతో పాటు ఒక ఇద్దరు సార్లు వచ్చినారు కడప నుంచి ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళేదానికి. నాతో పాటు వచ్చారు. వారిని నేను ఆహ్వానించిన, కొద్దిసేపు మనం మందిరంలో ఉండి వెళ్దామని చెప్పేసి. అక్కడ పరిస్థితి చూస్తే అనౌన్స్ చేస్తున్నారు డ్యూటీస్కి, వద్దులేనా నువ్వే వెళ్ళు అని చెప్పేసి. అంటే మనతో వచ్చినటువంటి వారు పరిశుద్ధ సన్నిధిలో ఉండాలన్నటువంటి ఆశ మనలో ఉంటుంది. అబ్రహాము కూడా ఇస్సాకును తీసుకొని దేవుని మ్రొక్కటానికి వెళ్ళాడు. ఆ మ్రొక్కటానికి వెళ్ళినప్పుడు తనతో వచ్చినటువంటి పనివారు ఉన్నారు, తర్వాత గాడిద ఉంది. నా పాయింట్ ఏంటంటే వారిని కూడా అబ్రహాము దేవుని మ్రొక్కటానికి తీసుకువెళ్ళిండొచ్చు కదా. కానీ అబ్రహాం ఏం చేస్తున్నారు? ఆ చోటికి మీరు రాకూడదు, మీరు ఇక్కడే ఉండండి, నేను నా కుమారుడు వెళ్ళి దేవుణ్ణి మ్రొక్కి వస్తాము అని. అంటే దేవుని మ్రొక్కేది ఎవరు అని అంటే మనం గమనించినప్పుడు దేవుని మ్రొక్కేటువంటిది, లేదంటే ఎందుకు గాడిదను తీసుకొని వెళ్ళలేదు, లేదంటే ఎందుకు పనివారిని తీసుకొని వెళ్ళలేదు అని ఆలోచన చేసినప్పుడు నిర్గమకాండంలో ఒక మాట చూద్దాం చూడండి. నిర్గమకాండం పదమూడో అధ్యాయము నిర్గమకాండం పదమూడో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చదువుతున్నాను. ఆ ప్రతి తో తొలి చూలు పిల్లను నీకు కలుగు పశువుల సంతతిలో ప్రతి తొలి పిల్లను యెహోవాకు ప్రతిష్ఠింపవలెను, వానిలో మగ సంతానం యెహోవా దగును. పదమూడవ వచనం, ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను, అట్లు దానిని విడిపించని ఎడల దాని మెడను విరగతీయవలెను. ఇక్కడ పదమూడవ వచనంలో ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠించ ప్రతిష్ఠించడానికి ఏముండాలా? గాడిద అవసరమా? అంటే గాడిద అక్కడికి రాదు అని చెప్తుంది. గాడిదకు బదులుగా ఏముండాలా? గొర్రె పిల్ల. మనం ఆ సంఘటన ఇందాక మనం చదువుకున్నటువంటి ఆదికాండంలో చదువుకున్నటువంటి విషయంలో మనకు తెలుసు కదా. ఆ ప్రదేశానికి వెళ్ళారు. ఎప్పుడైతే ఇస్సాకు దహనబలి అర్పించడానికి పశువు ఏది లేదంటే గొర్రె ఏది అని అన్నప్పుడు దేవుడే చూచుకుంటాడని అబ్రహాం చెప్పాడు. ఆ సందర్భంలో జరిగినటువంటి తర్వాత జరిగినటువంటి సన్నివేశంలో ఆ గొర్రె పిల్లను దేవుడు సిద్ధపరిచాడు. అబ్ర ఇస్సాకును తప్పించి గొర్రె పిల్లను సిద్ధపరిచినట్లుగా మనకు తెలుసు. అంటే ఆ స్థలం వరకు రావటానికి గాడిద ఉపయోగపడింది, కానీ దేవుని మ్రొక్కటానికి అంటే దేవుని ఆరాధించడానికి, దేవుణ్ణి పూజించడానికి గాడిద అర్హత లేదు. ఇదొకటి. రెండోది, పనివారు ఉన్నారు కదా. ఆ పనివారు అక్కడి వరకు సహాయకరంగా వచ్చినటువంటి పనివారు అబ్రహాం ఇస్సాకుతో కలిసి దేవుని మ్రొక్కటానికి వారికి కూడా ఆ స్థలానికి, లేదంటే ఇలా చెప్పొచ్చా, ఆ పరిశుద్ధ స్థలానికి వారికి కూడా యోగ్యత లేదు, లేదంటే అర్హత లేదు. కాబట్టి అబ్రహాం ఏం చేశాడు? వాళ్ళను నివారించాడు. మీరు ఇక్కడే ఉండండి, మీరు దేవుడు నాకు చూపించినటువంటి పరిశుద్ధ ప్రదేశంలోకి నా కుమారుని తీసుకొని వెళ్ళి మొక్కమని నాకు ఆజ్ఞాపించాడు కాబట్టి నేను నా కుమారుడు పిలువబడ్డాం కాబట్టి మేము అంటే ఇంకా ఇంకో ఇంకో రకంగా చెప్పవచ్చా, మేము పరిశుద్ధులం కాబట్టి ఆ పరిశుద్ధ దేవుణ్ణి వెళ్ళి మ్రొక్కి వస్తాం. గాడిద అపరిశుద్ధమైనది, పనివారు అపరిశుద్ధులు, కాబట్టి మీరు ఆ స్థలానికి రా తగనటువంటి వారు, కాబట్టి మీరు ఇక్కడే ఉండండి, మేము వెళ్ళి దేవునికి మ్రొక్కి వస్తాం. అంటే ఎవరు మ్రొక్కాలి? పరిశుద్ధ జనాంగం లేదంటే పరిశుద్ధులుగా ఉన్నటువంటి వారే దేవుణ్ణి మ్రొక్కాలి అన్నటువంటి మాట మనకి ఇక్కడ అర్థమవుతుంది. మనకు కొంతమంది సహాయపడవచ్చు, లేదంటే మన ప్రయాణంలో కొంతమంది రావచ్చు, కానీ పరిశుద్ధులుగా ఉన్నటువంటి వారు లేదంటే పరిశుద్ధపరచబడినటువంటి వారే దేవుణ్ణి మ్రొక్కాలి. ఉదయకాలం మనం కూడా మన దీని పరిస్థితి ఒకసారి ఆలోచన చేద్దాం. మనము దేవుని మ్రొక్కటానికి వచ్చాం, దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చాం. ఎందుకు వచ్చాము? అబ్రహాముకు ఎట్లయితే దేవుడు ఆజ్ఞాపించాడో దేవుడు మనకు కూడా ఆజ్ఞాపించాడు కదా. ఆయనను ఆరాధించాలి, లేదంటే ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి, మన రక్షకుని జ్ఞాపకం చేసుకోవడానికి మనల్ని ఆజ్ఞాపించాడు. ఆజ్ఞాపించబడినటువంటి మనము ఎవరము అంటే పరిశుద్ధులం. కాబట్టి పరిశుద్ధుల జనాంగంగా చేయబడినటువంటి మనము ఇలాంటి పరిశుద్ధ సన్నిధికి వచ్చి ఆయనను మొక్కటానికి, ఆయనను పూజించడానికి చేరి వచ్చాం కదా. కాబట్టి ఒక కోణం మనం ఆలోచన చేసినప్పుడు, ఒక పాయింట్ ఆలోచన చేసినప్పుడు, అక్కడ ఆది కాండంలో మనం గమనించినప్పుడు ఆ అబ్రహాముతో పాటు ఇస్సాకు మాత్రమే ఆ పరిశుద్ధ సన్నిధికి వెళ్ళి మ్రొక్కేదానికి యోగ్యత ఉంది, అర్హత ఉంది. ఆ అర్హత యేసు ప్రభు వారిలో మనకు కలిగింది కాబట్టి మనం కూడా ఈ రీతిగా పవిత్రులంగా చేయబడ్డాం కాబట్టి మనం ఈ ప్రదేశానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, మనం అబ్రహాం యొక్క జీవితాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు అనేక పార్ అనేక మర్యా పర్యాయాలు దేవుడు చెప్పినటువంటి ప్రతి మాటకు అబ్రహాం ఏం చేశాడు? విధేయత చూపించాడు. రమ్మంటే వచ్చాడు, విశ్వసించమంటే విశ్వసించాడు, ఏది చెప్పినా ఆయన చేయటానికి విధేయత చూపించాడు. ఆడ అబ్రహాం యొక్క విశ్వాసాన్ని మనం చూస్తున్నాం కదా. మనం కూడా ఆ అబ్రహాముకు చూపించినట్లే, అబ్రహామును పిలిచినట్లే దేవుడు మనల్ని కూడా పిలిచాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్నటువంటి మనల్ని ఆ పాపపు ప్రయాస నుంచి మనం విడుదల పొందించడానికి దేవుడు మనల్ని పిలిచినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఆ ఉదయకాలం ఆ పరిశుద్ధుల జనాంగంగా చేయమన్నటువంటి మనం ఆ పరిశుద్ధ దేవుణ్ణి ఆరాధించడానికి లేదంటే పూజించడానికి మనం చేరువచ్చినట్లుగా మనం గమనిస్తున్నాం. అయితే ఎవరికి మ్రొక్కాలి? మ్రొక్కేది పరిశుద్ధులని చూసాం ఒక పాయింట్. రెండోది, ఎవరికి వాళ్ళు ఆ ప్రదేశానికి వెళ్ళి ఎవరికి మ్రొక్కాలి అని ఆలోచన చేసినప్పుడు ఇక్కడ ఆది కాండంలో ఇరవై రెండో అధ్యాయంలో మనం చదువుకున్నటువంటి మాట మరొకసారి చదువుదాం చూడండి. ఇరవై రెండు ఐదులో తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి వచ్చేదాం. దేవునికి మ్రొక్కి వచ్చేదాం కదా. ఎవరిని ఎవరిని మ్రొక్కాలి? దేవుణ్ణి. దేవుని మ్రొక్కి వచ్చేదామని. ఆయన ఎందుకు ఆయననే మ్రొక్కాలి అని అంటే ఆయనే పూజార్హుడు, ఆయనే ఆరాధనకి యోగ్యుడు కదా. మన స్తుతి లేదంటే స్తోత్రాలు, మన పూజ ఎవరికి చెల్లించాలి? దేవునికే చెల్లించాలి. కాబట్టి ఆ ఎవరికి మొక్కాలి అని అంటే దేవునికే మొక్కినట్లుగా మనం చూస్తున్నాం. అదే ఆ క్రొత్త నిబంధనలో మనం జ్ఞా కొన్ని వచనాలు చూద్దాం చూడండి. మత్తయి సువార్త, యేసుప్రభు వారి లోకానికి వచ్చినప్పుడు జరిగినటువంటి పరిస్థితులు ఒకసారి ఆలోచన చేద్దాం. మత్తయి సువార్తలో మత్తయి సువార్త రెండో అధ్యాయం, లేదంటే క్షమించండి పద్నాలుగో అధ్యాయం చూద్దాం ముందు, తర్వాత ఇక్కడికి వద్దాం. మత్తయి సువార్తలో పద్నాలుగవ అధ్యాయం ముప్పై మూడవ వచనం చూద్దాం చూడండి.
అంతటా
అంతటా దోణిలో ఉన్న వారు వచ్చి నిజముగా దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు మ్రొక్కిరి. ఎవరికి మొక్కారు? దేవుని కుమారుడు అని చెప్పి ఎవరికి మొక్కారు?
దేవుని
అక్కడ అక్కడ ఎవరు? ఇక్కడ ఎవరు?
మన ప్రభు అయిన యేసు
ఆ యేసుక్రీస్తుకి మొక్కినట్లుగా మనం చూస్తున్నాం. వారు ఆ దోణిలో, అంతటా దోణిలో ఉన్నటువంటి వారు అంటే అక్కడ మనం గమనించవచ్చు. వారు ఆ పేతురు యేసు ప్రభు వారిని నీళ్ళ మీద నేను నడుస్తాను రమ్మంటే నడుస్తు నేను నడుస్తాను నేను కూడా వస్తాను అని అంటే రమ్మంటే అక్కడ పేతురు యొక్క అవిశ్వాసం మనం గమనించవచ్చు. కొంచెం భయపడ్డాడు గాలిని చూచి, లేదంటే అక్కడ ఉన్నటువంటి తరంగాలను చూచి భయపడి తాను మునిగిపోతున్నట్లుగా ఆ ప్రభుని రక్షించమని కేకలు వేశాడు. తర్వాత దేవుడు లేదంటే యేసు ప్రభు వారు చేయి చాపి అతన్ని పట్టుకొని ఎందుకు సందేహపడ్డావు అల్పవిశ్వాసి అని మాట చెప్పి వారిని వారు ఉన్నటువంటి ప్రదేశంలో లేదంటే ఆ దోణిలోకి ఎక్కినప్పుడు అక్కడ ఉన్నటువంటి గాలి అణిగిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఆ ఆక సన్నివేశాన్ని చూసి అక్కడ ఉన్నటువంటి శిష్యులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వారు ఆ యేసు ప్రభు వారిని మ్రొక్కినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని కుమారుడు అని చెప్పి ఆయనకు మ్రొక్కి. కాబట్టి దేవుని మ్రొక్కాలి, యేసు ప్రభు వారిని మొక్కాలి అని మనం గమనిస్తున్నాం. తర్వాత ఇదే మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో పదో వచనంలో ఒక మాట చూద్దాం చూడండి. మత్తయి సువార్త నాలుగు పదిలో యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలనని రాయబడి ఉన్నదని. ఇక్కడ సాతానుతో యేసు ప్రభు వారు హెచ్చరిస్తూ ఏమంటున్నాడు, నువ్వు వెనక్కి వెళ్ళిపో అని చెప్పేసి చెప్పి నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవించాలి. కాబట్టి దేవునికి నమస్కారం చేయాలి, లేదంటే దేవుని సేవించాలి అని మనం చూస్తున్నాం, లేదంటే దేవునికే మ్రొక్కాలి అని మనం చూస్తున్నాం. ఎవరు మ్రొక్కాలి అన్నటువంటి పాయింట్ ఒకటి మనం గమనించాం. రెండోది ఎవరికి మ్రొక్కాలి అని అంటే దేవునికి మాత్రమే కదా. ప్రకటన గ్రంథంలో ఇంకా చక్కగా మనం ఆ వచనాలు మనం గమనించవచ్చు. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయంలో, ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చూస్తే, యోహాను నేను ఈ సంగతులను వినినవాడను చూచినవాడను, నేను విని చూచినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదముల ఎదుట నమస్కారం చేయుటకు సాగిలపడగా అతడు, వద్దు సుమి, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందున్న వాక్యములతోనూ గైకొని వారితో సహదాసుడును. దేవునికే నమస్కారం చేయాలి కదా.
నమస్కారం.
అక్కడ ఉన్నటువంటి దూతకు నమస్కారం చేయబోయాడు, కానీ అక్కడ వద్దు సుమి అని హెచ్చరించబడినట్లుగా మనం చూస్తున్నాం. ఎవరికి నమస్కారం చేయాలి? దేవునికే నమస్కారం చేయాలి. కాబట్టి ఈ నమస్కారం చేయటం లేదంటే మొక్కటం అనేది మనం ఒకసారి మన దైనందిక జీవితాల్లో అనేక సార్లు మనం ఎదుర్కొంటూ ఉంటాం. అయితే ఎవరికి నమస్కారం చేయాలి, ఎవరికి మొక్కాలి? దేవునికి మాత్రమే. దేవునికే, దేవుణ్ణే పూజించాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవునికే మొక్కాలి, దేవునికే నమస్కారం చేయాలి. ఇంకా అక్కడ దూతకు నమస్కారం చేయబోతుంటే కూడా వారించబడ్డాడు కదా. కాబట్టి ఉదయకాలం మన మొక్కడం, మనం మొక్కు ఎవరికి మొక్కుతున్నామో మనం ఒకసారి మన గమనాల్లో ఆలోచన చేద్దాం. ఆయనకే మొక్కాలి. కాబట్టి ఎవరు మొక్కాలి? పరిశుద్ధులు మొక్కాలి. ఎవరిని మొక్కాలి? దేవుణ్ణి. ఇంకో మాట చెప్పొచ్చా? పరిశుద్ధుల్నే మొక్కాలి కదా. పరిశుద్ధుగా చేయబడినటువంటి వారు పరిశుద్ధులు మొక్కాలి. ఎవరిని మొక్కాలి? పరిశుద్ధుని మొక్కాలి కదా. అయితే ఇంకొక మాట మనం ఆలోచన చేద్దాం. ఇదే ఆది కాండం పదైదో అధ్యాయంలో ఎందుకు మ్రొక్కాలి అన్నటువంటి మాట కూడా ఒకసారి ఆలోచన చేద్దాం. ఎవరు మ్రొక్కాలి, ఎవరిని మ్రొక్కాలి, ఎందుకు మ్రొక్కాలి? చివరిగా ఈ యొక్క మాట ఆలోచన చేసి మనం ఆరాధన మనం సాగుదాం. ఎందుకు మ్రొక్కాలి? ఆది కాండం పదైదో అధ్యాయం ఆరో వచనం, అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచాడు. అబ్రహాము దేవుడు చెప్పినటువంటి ప్రతిదీ నమ్మాడు. ఆ నమ్మటం ద్వారా ఏమైంది? ఇక్కడ నీతిమంతుడిగా చేయబడ్డాడు కదా. నీతిగా చేయబడ్డాడు అంటే నీతిమంతుడిగా చేయబడ్డాడు. ఎందుకు మ్రొక్కాలి ఆయనకు అని అంటే, అనీతిమంతుడైనటువంటి అబ్రహాము నీతిమంతుడిగా అక్కడ తీర్చబడ్డాడు, లేదంటే చేయబడ్డాడు. అందుకు మ్రొక్కాలి అని మనం ఈ యొక్క వచనాలు మనం జ్ఞాప జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇరవై రెండు అధ్యాయంలో జరిగిందంతా అదే కదా. ఆ బలి అర్పించమన్నాడు. ఆ నిజంగా అబ్రహాం యొక్క స్థానంలో మనం ఉంటే మనం ఏం ఆలోచన చేస్తాం? మనకు వచ్చేటువంటి ప్రశ్నలేంటి? లేక లేక ఒక కుమారుని అనుగ్రహించాడు. ఎలాంటి ప్రాయంలో? అసలు పిల్లలు కలనే కనలేనటువంటి ఆ ప్రాయంలో, లేదంటే ఆ వయసులో ఆ దేవుడు ఎంతో ప్రేమించి అబ్రహామును సారాను ప్రేమించి ఆ ఇస్సాకును ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఆ ఆ రీతిగా ఇవ్వబడినటువంటి ఇస్సాకును దహన బలిగా అర్పించబడినప్పుడు అబ్రహాము ఏమన్నా ఒక అవిధేయతతో కూడినటువంటి ప్రశ్న ఏమన్నా వేశాడా? ఏంది ప్రభువా అని ఒక చిన్న నవ్వు ఏమన్నా నవ్వాడా? మనమైతే నవ్వింటేవాళ్ళం, నేనైతే నవ్వింటేవాడిని. ఏంది ఏంది ఇది కదా, లేక లేక ఇచ్చావు, ఇచ్చినటువంటి ఆయన్ని మళ్ళీ అర్పించమంటున్నావే అని అంటే నిజంగా అబ్రహాం యొక్క విశ్వాసాన్ని మనం మెచ్చుకోవాలి. అక్కడ నిజంగా అంతటి విశ్వాసం కలిగినటువంటి అబ్రహాంను మనం చూస్తున్నాం కదా. ఎందుకంటే దహన బలిగా అర్పించమన్నాడు, నేను అర్పిస్తాను, అయితే మృతి పొందితే ఇస్సాకు మృతి పొందితే చనిపోతే మళ్ళీ ఆ మృతి పొందినటువంటి ఇస్సాకును మళ్ళీ ఆయన లేపుతాడన్నటువంటి విశ్వాసం అబ్రహాంలో ఉంది. అందుకే అంత డేర్ స్టెప్ తీసుకున్నాడు. అక్కడికి మనం ముందు మొదటిగా ఆలోచన చేసినట్లు పనివారు గాడిద అక్కడికి, లేదంటే పనివారు కూడా వస్తే అబ్రహాము చేసేటువంటి పని చేస్తున్నప్పుడు పనివారు ఏం చేసేవాళ్ళు? వారించేవాళ్ళు కదా, అయ్యా ఏం చేస్తున్నావు, ఏంది ఇది, దేవునికి మొక్కటానికి వచ్చినావు, కుమారుని అర్పిస్తున్నావేమి అని వారించడానికి ప్రయత్నం చేసిండేవాళ్ళు. కానీ వారు ఆ రీతిగా ప్రయత్నం చేయకుండా దేవుడు ఏం చేశాడు? ఆ పరిశుద్ధ సన్నిధికి నువ్వు రాకూడదు అని చెప్పేసి వారిని పనివారిని దూరంగా ఉంచాడు. అయితే అబ్రహాము నమ్మాడు, ఆ బలి అర్పించడానికి సిద్ధపడ్డాడు. లేదంటే ఆ హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో మనం ఆలోచన చేస్తే విశ్వాసంతో బలి అర్పించాడు అని ఉంది. నిజంగా అర్పించాడా? అర్పించలేదు. కానీ లిటరలీగా అర్పించలేదు, కానీ విశ్వాసంలో ఆయన దహన బలి అర్పించినట్లుగా మనం చూస్తున్నాం. ఆ రీతిగా నీతిమంతుడిగా దేవుని యొక్క దృష్టిలో అబ్రహాం ఉన్నాడు. ఆ రీతిగా నీతిమంతుడిగా చేయబడ్డాడు కాబట్టి అబ్రహాం ఆ రోజు దేవునికి మ్రొక్కినట్లుగా, ఆ మొక్కుబడి చెల్లించినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఆ మనం కూడా మనం ఆలోచన చేద్దాం. ఆ యేసు ప్రభు వారు అంటే లేదంటే ఆ దేవుడు అక్కడ ఇస్సాకు అడుగుతాడు కదా, ఇరవై రెండు అధ్యాయంలో ఒక మాట చూద్దాం చూడండి, ఐదు ఆరు ఆరో వచనం. దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి ఆ తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరూ కూడి వెలుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచాను. అందుకతడు ఏమి నా కుమారుడా అని. అప్పుడు అతడు నిప్పును కట్టెలను ఉన్నవి కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడుగగా అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పెను. అలాగ వాళ్ళ వారిద్దరూ కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటుకు వచ్చినప్పుడు అబ్రహాం అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడు ఇస్సాకును బంధించి ఆ పీఠం పైన ఉన్న కట్టెల మీద ఉంచాడు. ఇక్కడ వెళ్ళేటప్పుడు ఇస్సాకు అడుగుతాడు, కట్టెలు ఉన్నాయి, నిప్పు ఉంది, అంతా ఓకే, కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏది నానా అని అడిగితే ఏమన్నాడు? దేవుడే చూసుకుంటాడు. ఆ మాట అడిగినప్పుడు అబ్రహాం మనసు ఏ రీతిగా ఉంటుంది, ఆ హృదయం ఎంత కదిలించిపోయి ఉంటుందో కదా. నిజంగా ఇస్సాకు యొక్క ముఖం చూడకుండా తను సమాధానం చెప్పింటాడు, దేవుడే చూసుకుంటాడు, దేవుడే చూసుకుంటాడు అని. అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏం చేశారంటే కట్టెలు చక్కగా పేర్చారు. చక్కగా పేర్చటం ఇది కూడా ఒక మనం ఆలోచన చేయాల్సినటువంటి మాట. అక్కడికి వెళ్ళి ఏదో హడావుడిలో, ఎందుకంటే అబ్రహాము స్థానంలో మనం ఉంటే ఎట్లా ఉంటుంది? గందరగోళం పరిస్థితులు, గందరగోళంగా ఉంటుంది. నా కుమారుని నేను ఎట్లా దహన బలి అర్పించాలి అర్పించాలన్నటువంటి ఆ ఒక భయంకరమైనటువంటి గందరగోళ పరిస్థితిలో భయంతో వణికిపోతా, చేతులు కాళ్ళు వణికిపోతూ ఉంటాయి. కానీ అక్కడ ఏం చేశారంట? పేర్చారు, కట్టెలు పేర్చారు. ఎట్లా పేర్చారు? చక్కగా పేర్చారు. నిజంగా మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు భయాందోళనతో ఉంటే ఏదన్నా చక్కగా పేర్చడానికి, మన చేతులు చక్కగా పేర్చడానికి మనం ఇష్టపడతామా? లేదు, హడావుడిగా చేసేస్తాం కదా, హడావుడి ఎట్లా అంటే అట్లా పెట్టేస్తాం. కానీ ఇక్కడ మనం గమనించినప్పుడు అబ్రహాము యొక్క విశ్వాసం, లేదంటే అబ్రహాము నీతిమంతుడైనటువంటి ఆయన నీతిని మనం గమనించినప్పుడు మరి ఇరువురు కలిసి ఏం చేశారు? చక్కగా పేర్చి చక్కగా పేర్చి ఆ బలికి సిద్ధపరిచినట్లుగా మనం చూస్తున్నాం. అయితే మనం కూడా ఉదయకాలం దేవుని ఆరాధించడానికి వచ్చాం. ఎందుకు మ్రొక్కాలో చూసాం, ఎవరు మ్రొక్కాలో చూసాం, ఎవరిని మ్రొక్కాలో కూడా చూసాం. కాబట్టి పరిశుద్ధులు మ్రొక్కాలని మనం గమనించాం, పరిశుద్ధుల్నే మ్రొక్కాలని చూసాం. పరిశుద్ధిగా చేయబడినందుకు మనం మ్రొక్కబడాలి, లేదంటే మ్రొక్కాలి అని మనం గమనిస్తున్నాం. అయితే ఏ రీతిగా మ్రొక్కాలి అని ఆలోచన చేసినప్పుడు ఇక్కడ ఆ ఇరవై రెండో అధ్యాయంలో చక్కగా పేర్చి చక్కగా పేర్చి మనం దేవుణ్ణి ఆరాధించాలి. మన స్తుతులు, మన మన హృదయాల్లో నుంచి వస్తున్నటువంటి అర్పణలు, మన కృతజ్ఞతాస్తుతి ఎట్లా ఉండాలి? చక్కగా, ఎట్లా అంటే అట్లా కాదు కదా, సిద్ధపాటుతో, ఆ సిద్ధపడినటువంటి హృదయాలతో, సిద్ధపడినటువంటి మనసుతో మనం ఆయనకు మ్రొక్కాలి, ఆ పరిశుద్ధిని మ్రొక్కాలి కదా. ఆ ఆ దహన బలికి ఆ ఇస్సాకు అర్పించబడినట్టుగా ఆ అబ్రహాము చేతిలో కత్తి ఉంది కదా, ఆ ఉగ్రత ఉంది. అయితే ఆ ఉగ్రత నుంచి ఇస్సాకును తప్పించి ఏం చేశాడు? అక్కడ గొర్రె పిల్లను ఏర్పాటు చేసినట్టుగా మనం చూస్తున్నాం. అయితే మన పరమ తండ్రి అయినటువంటి అబ్రహాం, మన దేవుడు, నీ నా మీద రావాల్సినటువంటి ఆ ఉగ్రతను మాత్రం ఎవరి మీద వేశాడు?
తన కుమారుడైనటువంటి యేసు ప్రభు వారి మీద వేశాడు కదా. చక్కగా పేర్చి ఆయన ఏం చేశాడు? కుమారుని దహన బలిగా అర్పించాడు. ఎందుకు? నిన్ను నన్ను రక్షించటానికి, అపరిశుద్ధులంగా ఉన్నటువంటి మనల్ని పరిశుద్ధులుగా చేయటానికి. ఆ పరిశుద్ధులుగా చేయబడితేనే మనం ఆ పరిశుద్ధిని మనం మ్రొక్కగలం, ఆ పరిశుద్ధిని ఆరాధించగలం. కాబట్టి యేసు ప్రభువాన్ని ఆ శిలువలో చక్కగా పేర్చి ఆ తండ్రి అయినటువంటి దేవుడు ఏం చేశాడు? బలి అర్పించాడు. కాబట్టి ఉదయకాలం మన గమనాల్లో ఈ మాటలు మనం మన మనసులో ఉంచుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధులంగా చేయబడినటువంటి మనం ఆ పరిశుద్ధిని మనం ఆరాధన చేద్దాం. అయితే ఎంత పరిశుద్ధులుగా చేయాలి అంటే చక్కగా పేర్చి కదా, యేసు ప్రభు వారి యొక్క శరీరం లేదంటే ఆయన యొక్క రక్తానికి సూచన మనం పాలు పొందబోతున్నాం. మరి పాలు పొందబోతున్నప్పుడు ఎట్లా చేయాలి? చక్కగా కదా, చక్కగా పేర్చి ఆయన శరీరాన్ని మనం పుచ్చుకోవాలి, ఆయన రక్తాన్ని మనం తాగాలి. కాబట్టి ఇంకొక చిన్న మాట ఏమిటి అంటే, మనం తినేది రొట్టె కాదు, లేదంటే ద్రాక్ష రసం కాదు. ఏంటి? ఆయన శరీరాన్ని మనం తింటున్నాం, ఆయన రక్తాన్ని త్రాగుతున్నాం. అయితే ఆ శరీరాన్ని ఆ రక్తాన్ని మనం తీసుకునేటప్పుడు ఇక్కడ ఎట్లయితే చక్కగా పేర్చారో కదా, ఆ పరిశుద్ధిని సన్నిధిలో మనం ఉన్నాం, ఆ పరిశుద్ధిని మొక్కుతున్నాం, పరిశుద్ధతతో నింపబడినటువంటి మనం ఆ పరిశుద్ధంగా ఉన్నటువంటి ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకునేటప్పుడు కూడా మనం మనం పరీక్షించుకోవాలి. నిజంగా ఆ ఆ పరిశుద్ధ రక్తాన్ని లేదంటే ఆ పరిశుద్ధ శరీరాన్ని తాగడానికి యోగ్యత నాకుందా, అర్హత నాకుందా అని మనలో మనం పరీక్షించుకోవాలి. పరీక్షించుకొని ఆ శరీరాన్ని పుచ్చుకోవాలి, ఆ రక్తాన్ని పుచ్చుకోవాలి. అయితే ఆ రొట్టెను రక్తాన్ని పుచ్చుకునేటప్పుడు లేదంటే తీసుకునేటప్పుడు కూడా ఆ గౌరవం మనం ఇస్తున్నామా, ఆ ఘనత మనం ఇస్తున్నామా అనేది కూడా మన గమనాల్లో మనం ఆలోచన చేసుకుంటూ మనం ఆరాధనలో మనం ముందుకు కొనసాగుదాం గాక.